హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇగో ఈరోజు అయితే గడ్డి కట్టలు మోసినాము. ఉన్న కాడికి అయితే మోసి ఇగో ఈడనైతే నెట్టు కట్టినాం. అన్నీ నెట్ అయితే వేసినాం. మొన్న మోసినవి ఏమో ఇంటికి వేసుకపోయినాం, ఇంటికాడ వేసినాం. ఏమో బావి దగ్గరనే వేసినాం. ఇక ఇప్పుడైతే పట్టాలు కప్పుతున్నాం ఫ్రెండ్స్. పట్టాలు కప్పి పెడితే ఇక వర్షం వచ్చినా తడవకుండా ఉంటుంది, మంచిగా మేస్తాయి బర్రెలు. తడిసినాయి అంటే బర్రెలు మేయవన్నమాట. అందుకని అయితే పట్టాలు కప్పి ఇక
ఫైనల్గా అయితే గడ్డి కట్టలు వేయడం ఇంటికి వచ్చి అయితే రెడీ అయినా. రెడీ అయిన తర్వాతనైతే ఇగో నేనైతే ఊరికి వెళ్తున్నా. ఎక్కడికంటే ఎక్కడికి వెళ్తున్నా అనేది చూడండి, ఫుల్ వీడియో చూడండి. ఇంకో నేను మా ఆయన అయితే పోతున్నాం. ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి ఇంకా స్కార్ఫ్ కట్టుకున్నా. ఇంకో ఫైనల్గా బట్టల షాప్కి అయితే వచ్చినాం అనమాట. బట్టలు అయితే తీసుకుంటున్నాం. బట్టలు ఎందుకు తీసుకున్నాం అనేది అయితే ఫుల్ వీడియో చూడండి, వీడియో చివరి వరకు చూడండి. ఎందుకు తీసుకుంటున్నాం బట్టలు ఏందనేది ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇగో షాప్లోనైతే బట్టలన్నీ చూపిస్తారు. ఈ షాప్ వచ్చేసి నల్గొండలో, నల్గొండ ఎస్పిటి మార్కెట్లోనైతే బట్టలు చూస్తున్నాము చూడండి. ఇక ఆడవాళ్ళ సెలెక్షన్ అంటే ఎట్లా ఉంటుంది, అసలు తొందరగా అయితే అయిపోదు. ఒక్కటి చూసి నచ్చేటోళ్ళు కాదు. ఎన్నో చీరలు మళ్ళేసినాం మేమైతే, అసలు విసుగొచ్చింది మాది మాకే షాపింగ్ చేయాలంటే. చీరలు అయితే ఇక షాప్లో ఉన్నాయన్నీ ఒకేసారి చూసినట్టు అనిపిస్తుంది. ఇక షాపింగ్ పోతే ఈ షాప్లోనైతే చీరలన్నీ చూపిస్తున్నారు. చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఒక్క షాప్లోనైతే నచ్చలేదు. మేమైతే 2-3 షాపులు తిరిగినాం బట్టల కోసం అయితే. ఇక ఫైనల్గానైతే ఒక చీర సెలెక్ట్ చేస్తే ఇక మీదంగా వేసి చూస్తారు వాళ్ళు ఎలా ఉంటుందండి, ట్రయల్స్ వేపిస్తారు మామూలుగా. ఎలా ఉన్నాయో చీరలు కామెంట్ చేయండి. ఈ చీరలకు రేట్ ఎంత పెట్టచ్చో కూడా కామెంట్ చేయండి. ఇక ఫైనల్గా మా మేనత్త కూతురు పెళ్ళి అనమాట. అందుకనైతే పెళ్ళి బట్టలు తీసుకుంటున్నాం. ఇంకో చీర ట్రయల్ వేస్తున్నాం చూడండి.
ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పండి. ఇంకో చీర ఫైనల్గా. చీరలన్నీ ఇవి అయితే సెలెక్ట్ చేసాము. చూడండి, ఇది రెండో చీర, ఇది మూడో చీర, ఇది నాలుగో చీర, ఫైనల్గా ఐదో చీర. Thank you for watch. Bye.